Hi friends, నేను మీ స్వాతిని. నమస్తే అండి. ఈరోజు నేను మీకు చేకోడీలు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. దీన్ని పర్ఫెక్ట్ కొలతలతో తీసుకుంటే మనకి చేకోడీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఇక్కడ పర్ఫెక్ట్గా కొలతలతో తీసుకున్నానండి. నాకు పర్ఫెక్ట్గా చేకోడీలు అనేవి షాప్లో ఎలా ఉంటాయో అలా వస్తాయండి. నేను దీని ప్రిపరేషన్ చూపిస్తాను. దీని ప్రిపరేషన్ చూపించే ముందు ఇది నాకు రిక్వెస్టెడ్ వీడియో అండి. నాకు చేకోడీలు చేయమని కామెంట్ సెక్షన్లో నా సబ్స్క్రైబర్ చెప్పారు. దీని చేకోడీలు నేను ప్రిపేర్ చేసి మీకు చూపిస్తాను. And thank you so much అండి. మీకు ఏ రెసిపీస్ కావాలన్నా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూపిస్తున్నా. ముందుగా నేను చూసారా, నేను కొలతలతో తీసుకున్నాను. 2 గ్లాసెస్ అనేవి తీసుకున్నాను. 1 కప్ మైదా పిండి అనేది యాడ్ చేసుకొని 3 పావులు వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఫుల్ వాటర్ తీసుకోలేదు, పర్ఫెక్ట్ కొలతలతో నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఇలా మీరు చేయండి, మీకు పక్కా అండ్ పర్ఫెక్ట్గా చేకోడీలు అనేవి వస్తాయి. అండ్ ముందుగా తీసుకున్న వాటర్ 3 పావులు వాటర్ని ఒక గ్యాస్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ రోయిలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అలానే పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేయడం వల్ల మనకి కలరింగ్ అనేది వస్తుంది. అలానే నువ్వులు ఒక 2 స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. నువ్వులు ఆప్షనల్ అనేది మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అలానే వామ్ అనేది ఇలా చేత్తో కొంచెం నలిపెట్టి వేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలానే నెయ్యి 1 స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. అంటే పెద్ద 1 స్పూన్ వరకు యాడ్ చేసుకున్నానండి. నెయ్యి ఉంటే నెయ్యి, డాల్డా ఉంటే డాల్డా అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా మనకి వాటర్ రోయిలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు మనం ముందుగా తీసుకున్న పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. అప్పుడు మనకి చేకోడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ నేను చెప్పిన కొలతలతో మీరు చేస్తే చేకోడి అనేది మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా. అండ్ ఇలా రోయిలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు నేను తీసుకున్న 1 కప్ గ్లాస్ మైదా పిండితోనే చేసుకోండి, మీకు క్రిస్పీగా వస్తాయి. లేకపోతే మీకు క్రిస్పీగా రావండి. బియ్యం పిండితో చేస్తే కొంచెం మెత్తబడుతాయి అండ్ ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉండదు. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా పిండి కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపి పెట్టుకున్నాక బాగా గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. మనం ఇది వేడిగా ఉండేటప్పుడు మాత్రమే ఉండలు లేకుండా మొత్తం పిండిని కలిపి పెట్టుకుంటే మనకి చేకోడీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని ప్లేట్లో వేసుకోవాలి. ఇది వేడిగా ఉండేటప్పుడు మాత్రమే ఆ ఉన్న ఉండ ఉన్న పిండిని మొత్తాన్ని పక్కన ఒక ప్లేట్లో వాటర్ పెట్టుకొని ఇలా కలిపి పెట్టుకోవాలి. వేడైనా సరే చేసుకోవాలి. అండ్ చల్లగా అయితే అది గట్టి అయిపోతుంది అండ్ పర్ఫెక్ట్గా అయితే రాదు. కాబట్టి నేను చెప్పినలా మీరు చేయండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా చేకోడీలు అనేవి వచ్చేస్తాయి.
ఇలా వాటర్తో తీయడం వల్ల, అది వాటర్ తడుపుకొని చేయడం వల్ల మనకి హీట్ అనేది ఉండదు పిండి, కాబట్టి అలా చేయాలి. ఇలా మొత్తం పిండి సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినలా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు దీన్ని ఇలా సాఫ్ట్గా రావాలి మనకి పిండి. ఇప్పుడు దీన్ని ఒక రోటీ చేసే దీనిపైన ఆయిల్ అప్లై చేసుకొని ముందుగా మనం చేసి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని మనకి పొడవుగా ఉండి పొడవుగా చేసుకోవాలి. అండ్ మీ దగ్గర మురుకులు ఉంటుంది కదా, మురుకులు గొట్టంలో వేసుకొని చేసుకున్న అవుతుంది. నాకైతే ఇలానే ఈజీ అనిపించింది కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. ఇలా స్ట్రైట్గా చేసుకోవాలి సన్నంగా. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఎలా ఫోల్డ్ చేయాలనేది చూపిస్తాను చూడండి. చేకోడీలు ఇలా ఒక ముక్కని తీసుకొని రెండు సైడ్లు ఇలా అతికి పెట్టుకుంటే మనకి చేకోడి అనేది పర్ఫెక్ట్ షేప్లో వచ్చేస్తుంది. ఆ రెండు అనేది కొంచెం ఫ్రెష్ అవ్వాలి మనకి, అప్పుడు విరిగిపోకుండా ఉంటుంది. నేను వీడియో ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా మీరు ఫోల్డ్ చేస్తే మీకు చేకోడీలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా మొత్తం చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకున్నాను. కళాయి హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయినప్పుడు మాత్రమే మనకి చేకోడీలు పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి, లేకపోతే మనకి క్రిస్పీనెస్ అనేది రాదు. అండ్ కాబట్టి ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది హీట్ అయిందో లేదని చెక్ చేయడానికి ఒక చేకోడి అనేది వేసి పైకి తేలే వరకు ఇలా వేసినప్పుడు ఆ చేకోడి అనేది మనకి పైకి వస్తే మనకి పర్ఫెక్ట్గా ఆయిల్ అనేది హీట్ అవుతుంది. కాబట్టి ఇలా పైకి తేలినప్పుడు మాత్రమే మనం చేసుకున్న చేకోడీలు వేసుకోవాలి. ఇలా వస్తుంది కాబట్టి నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చేకోడీలు మొత్తం వేసుకుంటున్నాను. దీంట్లో ఒక్కొక్కటిగా మెల్లగా వేసుకోవాలి. అండ్ వేసిన వెంటనే కలుపుకూడదు. అండ్ వేసిన వెంటనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే లోన క్రిస్పీనెస్ అనేది రాదు, పైన మాడిపోతుంది. అండ్ ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. వేసి 2 మినిట్స్ తర్వాత కలుపుకోవాలి, అప్పుడు మనకి గట్టి పడుతుంది. వేసిన వెంటనే కలిపితే అవి మెత్తగా ఉంటాయి కాబట్టి ఆయిల్లోకి వెళ్ళిన వెంటనే అవి ఫ్రై అవ్వవు అండ్ విరిగిపోతాయి కూడాను. చాలామంది ఇదే అంటున్నారు, నాకు చేకోడీలు ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు విరిగిపోతున్నాయి ఏంటి అని. కాబట్టి వేసిన వెంటనే కలపకూడదు. ఈ ట్రిక్స్ నేను చెప్పే పాటిస్తే మీకు పర్ఫెక్ట్గా అనేది చేకోడీలు ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. అండ్ ఈవినింగ్ స్నాక్ అయితే సూపర్గా ఉంటుంది.
అండ్ బయట కొనే దాంట్లో ఎన్ని మనకి కెమికల్స్ ఉంటాయో తెలియదు, వాళ్ళు ఏది యాడ్ చేస్తారో తెలీదు. ఆయిల్ డీప్ ఫ్రై చేసింది చేసింది పెడతారు కాబట్టి ఇంట్లో చేసుకొని తినడం వల్ల మన హెల్త్కి బాగుంటుంది. మిగతా కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thank you for watching. Bye friends.